మన కళాల్ని మన గళాల్ని సమాజం కోసం అంకితం చేస్తున్నటువంటి వాళ్ళం. అందులో నుంచి ఉద్భవించినటువంటిదే సకల జనుల రచయితల సంఘం. ఇక్కడ టీపీటీఎఫ్ సకల జనుల రచయితల సంఘం వేరు వేరు కాదు, రెండింటి ఆత్మ ఒక్కటే. కాబట్టి కవులుగా రచయితలుగా మన బాధ్యత ఎట్లా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మిత్రులారా, అసలు కవిత్వము ఉపయోగం ఏంటి, కవిత్వము సాహిత్యము ఏంటి, ఇవన్నీ ఏం చేస్తాయి, ఇవన్నీ కవులు ఏం చేస్తారు, కవిత్వం ఏం చేస్తుంది, సాహిత్యం ఏం చేస్తుంది అనే అంశం గురించి మనం చర్చించుకునే ముందు ముందుగా సాహిత్యం అనేటువంటిది ప్రధానంగా తెలంగాణలో తీసుకున్నట్టయితే మనిషిని కేంద్రక కేంద్రంగా చేసుకొని మనిషిని కేంద్రంగా చేసుకొని ఇక్కడ సాహిత్యం అనేటువంటిది విరాజిల్లుతున్నది. మనిషి లేకుండా సాహిత్యం లేదు, సాహిత్యం లేకుండా మనిషి లేడు అనే విధంగా మనిషిని కేంద్రంగా చేసుకొని ఇక్కడ సాహిత్యం నడుస్తుంది. తెలంగాణ ప్రజలు ఎప్పుడూ కూడా సాహిత్యం వేరు అని అనుకోలేదు. అది కవిత్వం కావచ్చు, పాట కావచ్చు, కథ కావచ్చు, నవల కావచ్చు, ప్రజా జీవితంలో ఒక భాగమైపోయింది సాహిత్యం. ఎప్పుడు సాహిత్యాన్ని వేరుగా చూడలేదు సమాజం. సమాజంలో ఒక అంతర్భాగంగా సాహిత్యాన్ని పరిగణించింది. అట్లాగే సాహిత్యకారులు కూడా ఎప్పుడు ప్రజలకు దూరంగా లేరు, ప్రజల్లోనే ప్రజల మధ్యనే ఉండి వారి జీవితాలను సాహిత్యమయం చేస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి సాహిత్యానికి ప్రజలకు విడదీయలేనటువంటి అనుబంధం ఉంది. ఇవి రెండు కూడా అభేదం పాటించాల్సినటువంటి సందర్భం. అలాగే మనం సాహిత్యాన్ని తీసుకున్నట్టయితే ముందుగా మనం ఎప్పుడో పుస్తకాలలో చదువుకున్నటువంటి ఒక రెండు పద్యాలు గుర్తుకొస్తాయి మనకు. శ్రీనాథుడు, పోతన వీరిద్దరి మధ్య ఉన్నటువంటి వీరిద్దరి మధ్య సాగినటువంటి ఒక సందర్భం మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కమ్మని గ్రంథం ఒక్కటి ఇమ్ముగనే నృపతికైన కృతి ఇచ్చిన కై కొమ్మని ఇయ్యరే అర్థం ఇమ్మహి దుండంగా నేల ఇట్టి మహాత్ములు అంటాడు శ్రీనాథుడు. శ్రీనాథుని గురించి మనందరికీ తెలుసు. రాజభోగాలు అనుభవించినటువంటి కవి, అనేక కావ్యాలు రాసి రాజులకు అంకితమిచ్చి రాజులను పొగుడుతూ ఒక భోగలాలసమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి శ్రీనాథుడు ఒకరోజు పోతన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పోతన పొలం దున్నడాన్ని చూస్తూ ఈ పద్యం చెప్పాడట. ఇంత కష్టం నీకెందుకయ్యా, ఇంత పాండిత్యం ఉన్నది కదా, ఏదో ఒక గ్రంథం రాసి ఏ రాజుకైనా అంకితం ఇస్తే హాయిగా నీకు కావాల్సినటువంటి సొమ్మిస్తాడు కదా, నువ్వు హాయిగా నాలాగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపొచ్చు కదా, ఇంత పాండిత్యం ఉన్నటువంటి మహనీయునివి మహాత్మునివి నీకు ఇదేం కష్టము అని అన్నాడు. అప్పుడు పోతన్న సమాధానమిస్తూ, బాల రసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకున్ ఊలలకిచ్చి ఎప్పడుపు గూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాలికులైననేమి నిజధార సుతోదర పోషణార్థమై అంటాడు. ఇంత మంచి కావ్య కన్యకను ఎవరో పనికి మాలినటువంటి వానికి అంకితమిచ్చి ఆ పడుపు కూడు తినడం కంటే సత్కవులు హాలికులైననేమి పొలం దున్నుకొని భార్యా పిల్లల్ని పోషించుకుంటే సరిపోతుంది కదా, ఈ రాయడం ఎందుకు, వాళ్ళకి ఇవ్వడం ఎందుకు అని ఆయన ఆ పద్యం ద్వారా సమాధానం చెప్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవి అప్పుడైనా ఇప్పుడైనా ఇక ముందైనా ఇలాంటి రెండు వర్గాలు ఉంటాయి సమాజంలో. ఒకటి పాలకపక్షం, ఒకటి ప్రజల పక్షం. అప్పుడు పాలకపక్షం ఉన్నటువంటి కవులు ఉన్నారు, ఇప్పుడు పాలకపక్షం వహించేటువంటి కవులు ఉన్నారు. అప్పుడు ప్రజల పక్షం వహించిన కవులు ఉన్నారు, ఇప్పుడు ప్రజల పక్షం వహిస్తున్నటువంటి కవులు ఉన్నారు. మనం రెండో కోవకు చెందుతాం, ప్రజల పక్షాన ఉన్నటువంటి కవులు, టీపీటీఎఫ్ కవులంతా కూడా. ఈ